పిల్లల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మంచి ప్రోటీన్తో స్టార్ట్ అవ్వాలి అండ్ సింపుల్గా ఈవెన్ వెజిటేబుల్స్ తినకపోయినా కూడా మంచిగా తినాలంటే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేయాల్సింది. టేస్టీగా ఈనో, బేకింగ్ సోడా అలాంటివి ఏం లేకుండా మంచి ప్రోటీన్ ఎక్కువ ఉండేలాగా చేసుకోవచ్చు. సేమ్ బ్యాటర్తో 3 టైప్స్ ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేస్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఈ 3 టైప్సే కాదు, ఇంకా 2-3 రకాలుగా చేసుకోవచ్చు, అవి నేను చెప్తాను. ఇక్కడైతే హాఫ్ కప్పు వరకు అయితే నేను పెసరపప్పు నానబెట్టేసుకుంటున్నాను. జస్ట్ ఒక 1 అవర్ నానబెట్టేస్తే సరిపోతుంది. నీట్గా వాష్ చేసి 1 అవర్ 1.5 అవర్ నానిపోయిన తర్వాతకి మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఆఫ్టర్నూన్ నానబెట్టేసుకొని, సో అంటే ఈవినింగ్ ఒక 3 o'clock అలా నానబెట్టేసుకుంటే 4-5 వరకల్లా మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ ఉంచేయండి. ఇన్స్టాంట్గా కూడా చేసుకోవచ్చు, అంటే నైట్ నానబెట్టేసి డైరెక్ట్గా మార్నింగ్ చేసుకోవచ్చు. బట్ ఈ నో బేకింగ్ సోడా అలాంటివి వేయాల్సిన అవసరం లేదు. మంచిగా ఫర్మెంటేషన్ అవుతే కూడా మంచిదేనండి, పిల్లలకి గుడ్ ఫర్మెంటేషన్ ఇస్తే మంచిది. సో నేనైతే ఇంకా ఇన్స్టాంట్గా ఎందుకు మంచిగా ఫర్మెంటేషన్ చేద్దామన్నట్టు కదా ఫర్మెంటేషన్ చేశాను. స్మూత్గా పట్టేసుకోవాలి, కొంచెమే వాటర్ వేసుకోవాలి, అప్పుడు మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది. ఈ విధంగా మంచిగా స్మూత్గా మిక్సీ పట్టేసుకొని ఓవర్ నైట్ ఉంచేస్తాను నేను.
ఈవెన్ కొంతమంది పిల్లలు పప్పు లాంటివి తినరండి. పప్పులో మంచి ప్రోటీన్ ఉంటాయి. కర్రీలాగా కాకుండా ఇలా మంచి బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. ఇది పెసరపప్పుతోటే కాదు, ఈవెన్ మనం అన్ని పప్పులు కూడా మిక్స్ చేయండి. వీక్లీ వన్స్ అయినా ఇవ్వడానికి ట్రై చేయాలి, హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి. సో ఇదైతే నెక్స్ట్ డేకి చక్కగా ఫర్మెంటేషన్ అయిపోయింది. మనం ఇందులో మినపప్పు ఏం వేయకుండా కూడా పప్పులతోటి డైరెక్ట్గా ఫర్మెంటేషన్ అయిపోతుంది. సో అంత అంటే కొంచెం వాటరీగా కాకుండా థిక్గా బ్యాటర్ పట్టేసుకోండి. చూసారు కదా ఎంత ప్లఫీగా ఫర్మెంటేషన్ అయ్యిందో. సో నెక్స్ట్ అయితే నేను ఓన్లీ ఈ రోజుకే, ఒకటే రోజుకే ఎక్కువ అంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఏమవుతుందంటే బాగా ఫర్మెంటేషన్ అయిపోయింది కాబట్టి కొంచెం పుల్లటిది వస్తుంది. పప్పు ఎప్పుడు పులిస్తే కొంచెం ఆ పులుపుదనం వస్తుంది, ఆ ఫ్లేవరు నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్కి. అందుకే నేను ఈ రోజు వరకే చేసి పెట్టేసుకున్నాను. ఎప్పటికప్పుడే చేసుకుంటే మరీ మంచిది. ఇక్కడైతే మా పిల్లల కోసం ఇడ్లీ వేస్తున్నాను. మీరు పెద్ద పెద్ద ట్రేలో కూడా వేసుకోవచ్చు, బట్ మా పిల్లలు ఏంటో చిన్న ఇడ్లీలు చిన్నవి తప్ప పెద్దవి అస్సలు తినరు. అందుకే నేను ఇంకా ఈ విధంగా ఒకటి ట్రే వేశాను. ఇద్దరు మార్నింగ్కి అయితే ఇలా తినేసి బాక్స్ ఇడ్లీ తింటేనేమో బాక్స్కి వేరేది పెడతాను, వాళ్ళు తిన్నదే బాక్స్ కూడా అదే పెట్టానండి నేను. ఎందుకంటే సేమ్ తినేసరికి బోర్ కొట్టేస్తుంది, మళ్ళీ బాక్స్ కంప్లీట్ చేయకుండా తీసుకొని వస్తారని. సో ఈ విధంగా మంచిగా కొంచెం స్పూన్కి వాటర్ అంటించుకుంటూ ఇడ్లీలు మంచిగా తీయాలి.
చాలా బాగుంటుంది, స్పాంజ్ లాగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా బుజ్జి బుజ్జిగా ఉంటే. ఇంకా పీనట్ చట్నీ, మా పిల్లలకి నేను చేసే పీనట్ చట్నీ అంటే చాలా ఇష్టం. మంచిగా పీనట్స్, బాదము, వెల్లిపాయలు, జీలకర్ర వేసి చేస్తాను. ఆ రెసిపీ కావాలంటే నేను ప్లేలిస్ట్లో చట్నీస్ అని పెట్టేశాను. మీకు అన్ని రకాల నేను పిల్లలకి ఏ విధంగా ఇస్తానో అవన్నీ ఉంటాయి, అందులో చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ ఇదే బ్యాటర్తో ఊతప్పం లాగా వేస్తున్నాను. మీరు సేమ్ బ్యాటర్తో క్రిస్పీగా దోశలాగా కూడా వేసుకోవచ్చు. ఊతప్పం అంటే కొంచెం మందంగా వేయడము. మా పిల్లలకి వెజిటేబుల్స్, ఆనియన్, క్యారెట్, బీట్రూట్ అంటే చాలా ఇష్టము. ఈవెన్ తినని పిల్లలకు కూడా ఈ విధంగా పైనుంచి అయినా వేయండి, లేదంటే కట్ చేసి సపరేట్గానైనా వేయండి. సో ఊతప్పం కూడా మంచిగా ఇలా వేసి ఇచ్చేసాను. పిల్లలు ఇప్పుడు ఇడ్లీ తింటేనేమో చెరొకటి ఊతప్పం బాక్స్లో పెడతాను. బాక్స్కే వాళ్ళు ఇడ్లీ కావాలంటే చెరొకటి ఊతప్పం తినేస్తారు. సో అది అందుకని టూ టైప్స్ ఇలా చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకొంచెం బ్యాటర్ మిగిలిపోయింది. అందులో నేను కట్ చేసిన ఆనియను, బీట్రూటు, క్యారెట్, కొంచెం జీలకర్ర, సాల్ట్ కూడా వేసాను. స్కిప్ అయిపోయింది. మీరు పిండి ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటే మాత్రం సాల్ట్ వేయకండి, సపరేట్గా తీసుకోండి. ఇది అందరికీ తెలిసిందే. బట్ నన్ను అడిగితే ఇలా పప్పులతో చేసినప్పుడు ఆ రోజు వరకే చేసుకోండి. నెక్స్ట్ డేకి మనం తినడానికి బాగుంటుంది, కానీ పిల్లలు తినలేరు. బాగా పులుపు ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఒక్కసారి మీరు అలా చేసి చూడండి, అసలు తినలేరు. సో నెక్స్ట్ బ్యాటర్ తోటి అయితే ఇంకా నేను పొంగనాల్లాగా వేసుకుంటున్నాను. సేమ్ అంతే, ఇంకా వెజిటేబుల్ తినకుండా తినేసేయచ్చు. అండ్ చక్క పిల్లలు కూడా హెల్దీగా ఇలా మీరు ఈవెన్ వెజిటేబులే కాదండి, పాలకూర ఇలాంటివి కూడా మంచిగా బాయిల్ చేసి ప్యూరీ టైప్ చేసి బ్యాటర్లో కలిపి ఇచ్చేసేయండి. ఇంకా మంచిగా డబల్ ప్రోటీన్, హై మంచి ఫైబర్ కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా పిల్లలకి కాదు, ఇంకా మేము తినడానికి. మీరు నెక్స్ట్ డే ఉంచుకుంటే ఇలా వేరే రకాలుగా కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నాను, అంతే. సో ఇంకా మీ ఈరోజైతే ఇందులోకి ఈ పొంగనాలకి పీనట్ చట్నీ కన్నా కొత్తిమీర చట్నీ, టొమాటో చట్నీ బాగుంటుంది. నేనైతే కొంచెం కొత్తిమీర వేసి టొమాటోస్తో కూడా చట్నీ చేశాను. అది కూడా ప్లేలిస్ట్లో చట్నీస్ అని ఉంటుంది, చెక్అవుట్ చేయండి. సో ఇది అండి ఒక బ్యాటర్తో అంటే ఒక హాఫ్ కప్పు పెసరపప్పుతోటి ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు. ట్రై చేసి ఎలా ఉందని.